Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ best lunch box idea beetroot chapati అలాగే మల్టీ వెజిటబుల్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసి వేపుకున్నాను. Side by side masala preparation కోసం సిమ్లో పెట్టేసి బాండీని కొన్ని గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. అవి వేగుతూ ఉంటాయని చెప్పని ఈ లోపల దీంట్లో సాల్ట్ అలాగే పసుపు సీజనింగ్ కోసం వేశాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్గా వేగాలి. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత దీంట్లో వన్ బై వన్ మనం వెజిటబుల్స్ యాడ్ చేస్తాము. ఫస్ట్ అయితే క్యారెట్ యాడ్ చేస్తున్నాను. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఒక 2 క్యారెట్స్ తీసుకొని తరుక్కొని వేసుకున్నాను. క్యారెట్లో ఏ విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. కంటి సమస్యలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ క్యారెట్స్ ఇవ్వటం వల్ల పిల్లలకి రోజు అవి తగ్గుముఖం పడతాయి. తర్వాత ఆలుగడ్డ 2 తీసుకొని తరుక్కొని అది కూడా వేసేసుకున్నాను. వీటన్నిటికీ కూరకి సరిపడా క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటే ఫస్ట్ ఇవి రెండు కొంచెం మగ్గుతాయి. ఈ లోపల మనకి పల్లీలు కూడా వేగిపోయినాయి, కొంచెం లైట్గా మాడినాయి కూడా అండి. దాంట్లో కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇదొక 3 టేబుల్ స్పూన్స్ వేసాను. అర టేబుల్ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర పొడి, ఒక ఫుల్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసాను. ఈ పొళ్ళు ఎప్పుడు నేను రెడీ చేసి పెట్టుకుంటా. వెల్లుల్లి ఒక పాయ మొత్తం విడలు తీసి వేసుకున్నా. ఇంకా క్యాప్సికమ్, టమాటా ముక్కలు, అలాగే ఇప్పుడు ఫ్రెష్గా బఠానీ దొరుకుతున్నాయి కదా, బఠానీ కూడా యాడ్ చేసేసాను. మొత్తం ఒక స్పూన్ కారం వేసేసి ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూరకి తక్కువే కారం పడుతుందండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చపాతీల్లో కాబట్టి లైట్గా ఉంటేనే తినగలుగుతాము. బాగా మిక్స్ చేసేసుకోవాలి కారం అంతా ముక్కలకి పట్టేటట్టుగా. చుట్టానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి క్యాప్సికము, క్యారెట్, అలాగే బఠానీ, టమాటా అన్నీ చూస్తుంటే ఎంత కలర్ఫుల్ రెసిపీయో అన్ని విటమిన్స్, న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ. ఇంకా పల్లి పొడి వేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ కూడా వస్తుంది. ఇంకా హెల్దీ రెసిపీ అండి. మనం ఎప్పుడైనా ఎక్కువ వెజిటబుల్స్ ఒక డేలో తీసుకోగలిగితే చాలా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మిక్సీ జార్లోకి రెడీ చేసి పెట్టుకున్నవన్నీ తీసుకొని ఒకసారి బరగ్గా మిక్సీ పట్టుకున్నాక చింతపండు నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానపెట్టాను, అది కూడా యాడ్ చేసేసి చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోండి పేస్ట్ మాదిరిగా.
ఇప్పుడు ఇది కొంచెం ఉడుకు పట్టింది కదా కర్రీ, ఆ కర్రీలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసేయాలి. ఈ మసాలా పేస్ట్ వల్ల డిఫరెంట్ ఫ్లేవరు అలాగే కర్రీకి చిక్కదనం కూడా వస్తుంది. మిక్సీ జార్లో వాటర్ వేసేసి అదంతా తొలుపుకొని చక్కగా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ మాత్రం మీరు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ తింటే ఎక్కువ వేసుకోండి. వెజిటబుల్స్ కూడా 60% కుక్ అయినాయి. నేను వాటర్ కొంచెం ఎక్కువే వేసాను. చూసారా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా హెల్దీయెస్ట్ కర్రీస్లో ఇది కూడా ఒకటి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చిక్కగా గ్రేవీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ఈ కర్రీని ట్రై చేయండి. బీట్రూట్ చపాతీ కోసం ఒక బీట్రూట్ తీసుకున్నాను. దాన్ని తొక్క తీసేసి చక్కగా ముక్కలుగా తరిగేసేసాను. తరిగిన ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ మాదిరిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం చపాతీ పిండిలో వేసి కలుపుకోవాలంటే ఎక్కడ ఒక పులుకు కూడా తగలకూడదు కాబట్టి. మన స్కిన్ టోన్ ఇంప్రూవ్ అవ్వాలంటే బీట్రూట్ రెగ్యులర్గా తీసుకోవాలండి డైట్లో. బీట్రూట్ కలర్ ఎంత పవర్ఫుల్లో విటమిన్స్ న్యూట్రియంట్స్ కూడా అంతే ఎక్కువ. ఇప్పుడు చపాతీ పిండిలో ఉప్పు కొంచెం అలాగే బీట్రూట్ పేస్ట్ కూడా యాడ్ చేసేసి కలిపేసుకుంటున్నాను. చక్కగా కలుపుకున్నాక పైన కొంచెం నెయ్యి అప్లై చేస్తే పిండి అనేది ఆరకుండా ఉంటుంది. దీనికి ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి వాటర్ యాడ్ చేయకుండానే పిండి చక్కగా సరిపోయిందండి. ఆ బీట్రూట్ పేస్ట్తో కలిపేసుకున్నాను. ఉండలు తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో సాల్ట్ కంటెంట్ ఎక్కువ బీట్రూట్లో కాబట్టి తక్కువ సాల్ట్ వేసుకోండి. చపాతీలు రుద్దేసుకొని కాల్చేసుకుంటున్నాను. అంతేనండి, healthy beetroot chapati mixed veg masala కర్రీతో రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. లంచ్ బాక్స్లు ఇలా కట్టేశాను. డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. Thank you for watching. Bye bye.